Welcome to mana news. వంకను గోవింద మందడి ఆక్రమించేశారు, పట్టించుకొని పూతలపట్టు మండల రెవెన్యూ అధికారులు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో 2 ఎకరాల వంక ప్రభుత్వ భూమిని ఆక్రమించేసి మామిడి చెట్లు పెట్టారు. ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులను తెలిపినా ఇంతవరకు పట్టించుకోకపోవడం దారుణం. పూతలపట్టు మండలంలోని ముత్తిరేవుల రెవెన్యూ లెక్కల్లో సర్వే నంబర్ 527/2లో చిట్టిబాబు రెడ్డి పక్కనే ఉన్న ప్రభుత్వ కాలువ 12-15 అడుగుల వెడల్పు కాలువను కూడా ఆక్రమించారు. పక్కనే ఉన్న వంకను కూడా అదే గ్రామానికి చెందిన గోవిందమందడి, అతని తండ్రి ధర్మమందడి జట్టిపల్లి గ్రామంలో నివాసం ఉంటున్న ఇతను వంక పరంబోకును భూమిని 2 ఎకరాలు ఆక్రమించుకొని మామిడి చెట్లు పెట్టారు. దీనిపైన అదే గ్రామంలో కొంతమంది గ్రామస్తులు అయిన చిట్టిబాబు రెడ్డి ఎన్నిసార్లు పోలీసులకు, పూతలపట్టు రెవెన్యూ అధికారులకు, స్థానిక విఆర్ఓ మధుకు ఫోన్ ద్వారా వినతి పత్రం ద్వారా తెలియపరిచినా ఇంతవరకు పట్టించుకోకపోవడం దారుణంగా ఉందని మీడియా సమావేశంలో తెలియజేశారు. జట్టిపల్లి గ్రామంలో దాదాపు 20 ఎకరాల వంక భూమిని కొంతమంది ఆక్రమణ చేశారు. ఈ విషయంపై కూడా డిపార్ట్మెంటుకు తెలియజేసినా ఇంతవరకు పట్టించుకోకపోవడం దారుణంగా ఉందని అన్నారు. చిట్టిబాబు రెడ్డి ఎం తులసమ్మ భూమి పక్కనే గోవిందమందడి ఆక్రమించేసి పెత్తనం చలాయిస్తున్నాడు. ఇకనైనా రెవెన్యూ అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని ఆక్రమించిన గోవిందమందడిపై చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి వచ్చేలాగా చూడాలని ఆ గ్రామానికి చెందిన గ్రామస్తులు కొంతమంది కోరుతున్నారు. దీని గురించి అడిగినందుకు పక్కన ఉన్న చిట్టిబాబు భూమిలో చెట్లు కూడా ఆయన లేని సమయంలో నరికేశారు అని తెలిపారు. శవాలను తీసుకొని పోవాలన్నా దారి లేదు. తక్షణమే రెవెన్యూ అధికారులు స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒకటే పట్టాబాయ్ అక్కడ ఉండేది, మిగతాంతా గవర్నమెంట్ భూములే లెక్క. ఇవి వాళ్ళు మనకు తెలుసు కదా. ఇది.
పూతలపట్టు మండలానికి వచ్చి పూతలపట్టు రెవెన్యూ వస్తుంది. బట్ చిత్తూరు వచ్చి ఫస్ట్ వార్డు వస్తుంది మాది యాక్చువల్గా అయితే. కానీ ఎందుకు దీన్ని ప్రెస్ మీట్కి నేను ఇవ్వాల్సింది వస్తూ ఉంది అంటే, నా ల్యాండ్ 527/10, 526/1 B, కానీ సర్వే నెంబర్లో అయితే నాకు కరెక్ట్గా తెలియదు. వాళ్ళకి తెలిసింది విఆర్ వాళ్ళకి తెలిసింది సర్వే నెంబర్లో. నేను ఏదో ఉదాహరణ మా ల్యాండ్ అని నేను చెప్తా ఉన్నాను. నా పట్టా భూమి పక్కన 15 అడుగుల వెడల్పుతో దాదాపు ఇది 10-12 కిలోమీటర్ల దూరం ఉండదు. బ్రిటిష్ వాళ్ళ కాలం ఉంది, ఇప్పుడు కాదు అది. ఆ కాలువ దాన్ని ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకో నా నేల కింద నేను వద్దని చెప్పడం లేదు. అది కాకుండా నా చెట్లు మొత్తం నరికేసినారు. ఎందుకు నరికినావు అంటే దానికి దౌర్జన్యం చేస్తారు. దానిపై నేనేం చేశానంటే పూతలపట్టు స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చేసి కూడా వచ్చున్నాను దాదాపు 3 days back. ఒకటి ఇక్కడ ఏం జరిగిందంటే 15 అడుగుల లోతు ఉండదు ఇక్కడ. ఏది ఇసుక మన వంకను మొత్తం ఆక్రమించుకొని వంక పూర్తిగా చెట్లు పడేస్తున్నారు. దీనికి దయచేసి ఎన్నోసార్లు విన్నవించున్నాను, ఒక్కరు కూడా చర్య తీసుకోలేదు. దయచేసి మీ పత్రికల సహాయంతో మీరు దీన్ని ముందుకు తీసుకుని పోవాలా. ఒకటి కలెక్టర్ గారికి దయచేసి రిక్వెస్ట్గా చెప్తా ఉన్నాను, ఇది మీరు న్యాయం చేయాలని మిమ్మల్ని దయచేసి కోరుకుంటున్నాను. మా ఎంఆర్ఓ దీన్ని పట్టించుకోడు, ఆయనకి ఏం చేస్తాడో మాకే తెలియదు, ఎందువల్ల అనేది పట్టించుకోలేదు మాకు తెలియదు. స్పందనలో కూడా ఇచ్చున్నాను, దాని గురించి కనీసం పట్టించుకోలేదు. ఇప్పుడు ఒకసారి కాదు 3 సార్లు 4 సార్లు కొట్టినాడు. ఇది 4 సార్లు నా చెట్లు కొట్టడం. నేను వాలంటీర్ని పిలుచుకొచ్చినాను, వాలంటీర్ పిలుచుకొచ్చి వాలంటీర్కి మొత్తం చూపించినాను. వాలంటీర్ హేమచంద్ర ఏమన్నాడు అంటే, అన్న మేము చెప్పినాం వాళ్ళు ఏం పట్టించుకోలేదు, దయచేసి నువ్వు కంప్లైంట్ ఇచ్చాను అన్నాడు. రే కంప్లైంట్ ఇచ్చేది పెద్ద పని కాదు, తప్పు అది. ఎందుకంటే మీ ద్వారానే పోవాల, దౌర్జన్యం నాకు అక్కర్లేదు, నాకు న్యాయమే కావాలని నేను కోరుకుంటా ఉన్నాను. దయచేసి నాకు న్యాయం చేయాల. చచ్చిపడి చెట్లు చూస్తాను, ఆక్రమించుకున్నా ఇది కూడా ఇటే పట్టాబాయ్ అక్కడ ఉండేది, మిగతా గవర్నమెంట్ భూములే లెక్క ఇవి. వాళ్ళు మనకు తెలుసు కదా.
ఇది.